హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని చికెన్ ఆమ్లెట్ తయారు చేశాను. ఒకసారి చూడండి. మనం ఇంటికి రెగ్యులర్గా చికెన్ తెచ్చుకుంటాం కదండి, ఆ టైంలో ఒకసారి ఇలా చికెన్ ఆమ్లెట్ ట్రై చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. అయితే తెచ్చుకున్న చికెన్లో నుంచి ఒక కప్పు వరకు బోన్లెస్ చికెన్ ఇలా సెపరేట్ చేసుకోవాలండి. చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని శుభ్రం చేసిన తర్వాత కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ కన్నా తక్కువ, అంటే చిటికెడు పసుపు, ఈ చికెన్ రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో వేసుకొని మనం చక్కగా వేయించుకున్నాం అనుకోండి. మూత పెట్టేస్తే చికెన్లో నుంచి నీరు వస్తుంది. ఆ నీరుతోని ఈ చికెన్ ముక్కలు చక్కగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత చక్కగా డ్రైగా అయిపోతుంది అన్నమాట. వాటర్ అంతా పీల్చుకొని చికెన్ బాగా కుక్ అవుద్ది. ఇప్పుడు ఇలాగా కుక్ అయిన తర్వాత చికెన్ని ఇలాగ మనం ఏదో ఒక స్టిక్తో మన కలుపుకునే అట్టపుల్లతోటే ఇలా చక్క మధ్య మధ్యలోకి ఇలాగా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని చికెన్ బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఉడికిన చికెను ఇలా స్పూను ఆయిల్తో వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లోకి గరం మసాలా ఒక పావు స్పూన్ కన్నా తక్కువేనండి. అలాగే కారం కూడా కొంచెం పావు స్పూన్ కన్నా తక్కువే. మనం ఈ చికెన్కి సరిపడగా ఉప్పు, గరం మసాలా, కారం వేసుకోవాలి. వేసుకొని ఇలా దగ్గరగా వేగిపోద్ది. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అది దించి పక్కన పెట్టుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి ఈ వేయించి పెట్టుకున్న చికెన్ అంతా వేసుకోండి. వేసుకొని నెక్స్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ, మీరు లేదు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే ఒక మీడియం సైజు టమాటా సన్నగా తరుక్కొని, రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నటి తరుగు వేసుకొని, అలాగే సన్నగా తరుక్కుని కొత్తిమీర కూడా మన మనకు నచ్చినంత, ఇంత అంత అనేమి లేదండి, అలా వేసుకొని గరం మసాలా ఒక పావు స్పూను, అలాగే కారం పావు స్పూన్ కన్నా తక్కువ వేసుకోండి, చిటికెడు పసుపు, అలాగే ఈ మసాలా అన్నిటికీ సరిపడంత సాల్ట్ చూసుకొని గుడ్ ఎగ్స్ ఒక రెండు మూడు వేసుకోవాలండి. ఇప్పుడు ఎగ్స్ కానీ చికెన్ కానీ మనకి ఇంట్లో ఉండే సభ్యులు బట్టి మనకి ఎన్ని ఆమ్లెట్లు కావాలో అన్ని వేసుకోవాలి. ఇలా మూడు ఎగ్స్ వేసుకున్నాం అనుకోండి, కప్పు ఆ కప్పు చికెన్ ముక్కలు వేసుకుంటే, ఇలా మూడు ఎగ్స్ వేసుకుంటే ఈ ఉల్లి తరుగు టమాటాలు అన్నీ వేసుకొని వేసుకుంటే మూడు ఆమ్లెట్లు అవుతాయండి. చాలా థిక్గానే వస్తాయండి ఆమ్లెట్స్. వీటిని మీరు అన్నంలో కలుపుకొని తినొచ్చు, లేదు సైడ్ డిష్గా తినొచ్చు, లేదు ఖాళీగా స్నాక్స్లా కూడా తినడానికి కూడా చాలా బాగుండే. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఈ ఈ ఆమ్లెట్ మిశ్రమం అంతా కలుపుకున్నాం కదండి, ఎగ్ చికెన్ అన్నీ కలుపుకుని పక్కన పెట్టి మనం ఎందులో చికెన్ వేయించుకున్నామో అదే ప్యాన్లోని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆమ్లెట్కి సరిపడినంత ఎగ్ మిశ్రమం వేసుకోవాలండి. వేసుకొని చక్కగా రౌండ్గా స్పూన్ తోటి అద్దుకున్న తర్వాత ఇంకా మీకు తెలుసు కదా ఆమ్లెట్కి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. అదే ఆయిల్ తోటి మూడు కాలిపోతాయండి. రెండు నిమిషాలు మూత పెట్టేస్తే ఇలా చక్కగా గోల్డెన్ కలర్లోకి ఆమ్లెట్ వేగుతుంది. వేగిన తర్వాత మనం రివర్స్ చేసుకొని ఒక్క నిమిషం ఉంచుకుంటే చక్కగా కాలిపోద్ది. చికెన్ ఉడకలేదు అన్న భయం కూడా మనకు ఉండదండి. ఎందుకంటే మనం చికెన్ ఉడికించాము, మరి మళ్ళీ వేయించాము కూడా. సో చాలా కమ్మగా ఉంటుందండి. అలాగే మిగతా ఇది కూడా మిగతా కోడిగుడ్డు తాలూకా ఈ మిశ్రమం కూడా రెండు మిగతా రెండు అట్లు రెండు ఆమ్లెట్స్లో వేసుకొని రెండు వైపులు కాల్చుకుంటూ మూత పెట్టి రెండేసి నిమిషాలు ఉంచి రెండు పక్కల గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టు కాల్చుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ చికెన్ ఆమ్లెట్ నార్మల్గా ఎవరికైనా ఆమ్లెట్ అంటే చాలా ఇష్టపడుతుంది. ఒక్కసారి ఈ తరహాలో చికెన్ ఆమ్లెట్ తయారు చేసి చూడండి, చక్కగా సూపర్గా ఉంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇది సైడ్ డిష్గా బాగుంటుంది, అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందండి, ఖాళీగా స్నాక్స్ రూపంలో తినడానికి కూడా చాలా బాగుండే ఈ చికెన్ ఆమ్లెట్ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.